శ్రీ గురుభ్యో నమః. అపారం కరుణాసింధు జ్ఞానదం శాంతరూపం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమాముదానుహం. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. ఇప్పుడు గోవింద భగవత్పాద గురించి ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. అది కొంతగా చెప్పుకుని ఇప్పుడు ప్రారంభం, ఇది ఇంట్లో కంటిన్యూషన్ అన్నమాట. అది చెప్పుకుంటున్నాం. సంస్కృతం దేవభాష. గీర్వాణుల భాష కాబట్టి దానికి ఇది గైర్వాణి. గీర్వాణులు అనగా దేవతలు. దండి అనే ఆయన రచించిన కావ్యదర్శనంలో సంస్కృతం నామ దైవీవాక్ అని ఉంది. సంస్కృతం దేవలోకంలో ఎక్కువగా వాడుకలో ఉంది అని మహాభాష్యం చెబుతుంది. సంస్కృతం అనే మాటకే సంస్కారం చేయబడినది అని అర్థం. నవవ్యాకరణాలచే సంస్కృతం సంస్కరింపబడ్డది. దీనికి పాతకాల పేర్లు దేవభాష, దేవవాక్కు అనేవి. అందరూ సంస్కృతంలోనే మాట్లాడవాలని నియమం. నా మ్లేచ్ఛిత వై నా భాషిత వై. మ్లేచ్ఛ భాష వ్యక్త సంబంధం కలది కాదు. తక్కిన భాషలన్నీ సంస్కృత భాష భేదాలే. వ్యాకరణ శుద్ధి లేని భాషలు ఎన్నో ఉన్నవి. చిన్నపిల్లలు కూడా సంస్కృత అభ్యాసం చేయాలి, కానీ ఆ భాష మాట్లాడరాదు. మాట్లాడితే అది వ్యాకరణబద్ధంగా ఉండాలి. ఇట్లా వ్యాకరణచే సంస్కృతమైనది సంస్కృతం. గౌడపాదులు వ్యాకరణ భాష చేసిన పతంజలి దగ్గరకు శిష్యులై వచ్చి శాపవసించి బొంబరాకాశ అయిపోయారు. వారు తమ దగ్గరకు వచ్చిన చంద్రశర్మకు వ్యాకరణం దత్తం చేశారు. ఆ చంద్రశర్మ దాన్ని విని రావాకులలో వ్రాసిపెట్టుకున్నారు. చంద్రశర్మ వ్యాకరణం పూర్తయింది. గౌడులకు శాపనివృత్తి అయింది. నాకిక వైరాగ్యం శరణ్యం, ఆత్మను ధ్యానించాలి, దాన్ని తెలుసుకోవడానికి ఉత్తముడైన గురువును అన్వేషించాలని గౌడపాదులు ఆలోచించి సమకాలికులలో అట్టివారు జన్మతోనే జీవన్ముక్తులైన వారు ఎవరు అని తరచి చూడగా శుకాచార్యులు అనుకున్నారు. శుకుడు పుట్టుకతోనే ఆత్మజ్ఞాని, యత్నమే లేదు, యజ్ఞానుష్ఠానాలు అంత ముందే లేవు, కర్మశేష ఫలంగా పుట్టుక ఏర్పడుతుంది. ఇట్లా ఏర్పడిన పుట్టుకలలో సత్కర్మలు చేసి తత్ఫలరూపంగా చిత్తశుద్ధి పొంది దాని మీద జ్ఞానం అందుకోవాలి. ఇది ఏది లేక పుట్టి పుట్టగానే శుకులు ఎట్లా జ్ఞానులయ్యారు?
జ్ఞానులు కూడా ప్రారంభ కర్మ ఉన్నంత వరకు దేహం ఉంటుంది. అటు పిదప విదేహముక్తి దొరుకుతుంది. వీరి వంటి వారు ఇంకా ఎవరైనా ఉన్నారా? వామదేవుడు గర్భంలోనే జ్ఞానులట. వారు గర్భంలో ఉన్నప్పుడే ఈ అందరి దేవతల కోటాను కోట్ల పుట్టుకలు గర్భం నుండే నేను ఎరిగి ఉన్నాను అని చెప్పారట. నాకు అన్ని విధాలైన జన్మలు తెలుస్తూ ఉన్నవి అని వాసుదేవులు అన్నారు ఐతరేయోపనిషత్తులో. వ్యాస భగవానులు కూడా శాస్త్రదృష్ట్వా తూపదేశో ఉపదేశ వామదేవవత్ బ్రహ్మసూత్రం అని చెప్పారు. ముక్తులకు ఉదాహరణంగా శుక వామదేవులను చెబుతారు ముక్తులకి. శృతులు కూడా వీరిని జన్మతః ముక్తులని చెబుతాయి. శుకుడు వామదేవుడు జన్మతః ముక్తులు వీళ్ళు అన్నమాట. గోవింద భగవత్పాదుల స్థుతి ఉన్న గురు పరంపరా స్తోత్రంలో శుకులను గూర్చి జననీ జఠర దేవచ్యవన్ యోబీ జగతో నా ద్రవదాత్మ విపద్భ్య అనహం తమహం త మాపవంతుం భీ భగవంతం సుఖమాశ్రయే ప్రశాంతం అని ఉన్నది. ఈ శ్లోకము శుకులు తల్లి కడుపులో నుండి వెలువడినప్పుడు అహంకార రహితులని ఈ ప్రపంచంలో ఏ ఉపద్రవానికి వెరవని వారని చెప్పబడింది. భాగవతంలో శుకుని గురించి చెప్పబడిన ఒక శ్లోకానికి శ్లోకం ఇట్లుంది. యం ప్రవ్రయంత మానవేత మపేత కృత్యం భీ ద్వైపాయనో విరహకాతర ఆజుహావభీ పుత్రేతి తన్మయతయా తరవో భీ తరవోభినేదుభీస్తం సర్వభూత హృదయం మునిమానతోస్మి. భాగవతం. మనం ఎవరైనా ఒక చోటకి వెళతాం, ఏదో పని మీద. ఆ పని కాగానే ఆ చోట వదిలేసి బయలుదేరుతాం. శుకులు కూడా వచ్చిన పని అయిపోయిందని యజ్ఞోపవీతం వేయకముందే బయలుదేరారు. గురు పరంపరా స్తోత్రంలో ప్రపంచానికి వెరవని వారు అని ఉన్నది. ఈ శ్లోకంలో బయలుదేరారని శిశువుకు కాలు చేతులు నడవగలంత బలంగాను దృఢంగాను ఉండాలి కదా. ద్వైపాయనులు అంటే వ్యాసుల వారు. వారు ఆత్మజ్ఞానంతో పుట్టలేదు. వారి పుత్రుడి మీద వాత్సల్యం ఎక్కువ. కొడుకును విడిచిపెట్టి ఉండలేనని ఆయనకు వెరపు కలిగింది. అందుచేత శుకులు బయలుదేరగానే వ్యాసులు నాయనా అని ఎలుగెత్తి పిలిచారట. శుకులు తమకు కావలసిన కార్యం ఏదీ లేదని తండ్రి ఇంటి నుండి బయలుదేరారు. ఎందుచేత? కార్యం అంటే ఏమిటి? ఏదో ఒకదాన్ని సంపాదించట, మరొక దాన్ని వదిలిపెట్టు. సమస్త కార్యాలు ఈ వరుసలోనే ఉంటాయి. లేనిదాన్ని సంపాదించాలి, ఉన్నదాన్ని వదిలిపెట్టాలి. ఇలా కార్యాలన్నిటిలోనూ గ్రహణ పరిత్యాగాలు చూపట్టుతున్నవి.
దృశ్యము ప్రతి వస్తువు మనమే అని అనుకున్నప్పుడు మన కార్యం ఉన్నది. వేరు అనేది లేనప్పుడు మనం దేన్ని గ్రహించడం, మరి దేన్ని వదలడం? అప్పుడు ఈ రెండు లేవు. సుఖము దుఃఖము ఇత్యాదులన్నీ మనకన్నా వేరు కావని తోచినప్పుడు మనకు కాగల కార్యం ఏమున్నది? అంతా మనమే అని మనం తెలుసుకోకుండా ఉన్నాం, తెలుసుకోలేకుండా ఉన్నాం. అది తెలుసుకుంటే ఇక వేరే కార్యక్రమం ఏది, కార్యం ఏది? మనకంటే వేరే వస్తువు ఉంటే కదా దాన్ని గ్రహించడము, వేరే విడనాడము. అంతా మనంగానే ఆత్మతత్వంగానే సత్య వస్తువుగానే ఉంటే కార్యం ఏది లేదు. అంతా మనమే అని భావించిన వారు శుకులు. అనగా అన్నిటిలోనూ నేనే ఉన్నాను అని అర్థం. వారు ఇట్లు వెడలిపోతూ ఉంటే వ్యాసుల వారు నాయనా అని పిలిచారు. ఎవరు బదులు చెబుతారు? అంతా తానే అయిపోయి దాని అయిపోయే దాని చేత వ్యాసుల వారి పిలుపులకు అంతా అంటే సమస్తం బదులు పలకాలి. చెట్లన్నీ ఏమి, మార్గాలన్నీ ఏమి, ఎందుకు ఏమి ఎందుకు అని అడిగినవి. అది చెట్లు అన్నీ కూడా, ఇవన్నీ కూడా అంటే చెట్లు అవన్నీ కూడా మృగాలు, చెట్లు మృగాలు అవన్నీ కూడా ఎందుకు అని అడిగాయట. అన్ని ప్రాణులకును సుఖులుగానే తానుగానే ఉండే. అది అంతయు తానుగానే ఉండినందున ఆయనకు చేయవలసిన పని ఏమీ లేకపోయింది. అట్టి శుకాచార్యుల వారి అనుగ్రహం పొందాలని గౌడపాదులు అనుకున్నారు. శ్రీ శుకాచార్యుల వారు హిమాలయంలో బదరికాశ్రమంలో ఉన్నారని తెలుసుకున్నారు. తెలుసుకుని వారి కనుక వెళ్ళారు. వారి దగ్గర సన్యాసం పుచ్చుకున్నారు. అప్పుడు వారు గౌడపాదాచార్యులు అని పేరు పడ్డారు. ఆచార్య పరంపరలో వీరొకరు. ఆచార్య పరంపర అంటే ఏమిటి? ప్రపంచంలో అందరిలోనూ చైతన్యం ఉన్నది, అదే నిజ వస్తువు, సత్య వస్తువు. ఆ చైతన్యమే మనం అందరము ప్రతి వారి దేహమందు ఈ చైతన్యం ఉన్నది. యా బ్రహ్మాది పిపీలికావంత తనుషో ప్రోతా జగత్ సాక్షిని. మనీషా పంచకం. ఒక దివ్యం ఉంటే అది వస్తువులను చూడడానికి ఉపయోగపడుతుంది. కానీ చూడడానికి కన్నులు లేకుంటే దివ్యతో పనేమి, ఏమి పని? అంతా చీకటే. కన్నులు ఉన్నప్పటికీ మనసు లేకపోతే ఆ కన్నులు చూడలేవు. మైకం వచ్చి కింద పడితే కన్నులు తెరుచుకునే ఉన్నా చూపు మాత్రం ఉండదు. అలాగే మనసు మాత్రం ఉన్నా చాలదు. ఆ మనసులో ఆత్మజ్యోతి అణిగి ఉండాలి. ఆత్మజ్యోతి ప్రసారం ఉన్నంత వరకే మనసు తలిచిన కన్నులు దివ్య వెలుగు వస్తువులచే కనుగొన్న దివ్య వెలుగులో జడ వస్తువులు కనబడతాయి. వీటికన్నిటికీ మూలం ఆత్మజ్యోతి. ఆ ఆత్మజ్యోతియే చైతన్యం. చైతన్యం ఒక్కడంటే ఒక్కటే. మెరుపు వెలుగులో వ్యత్యాసం ఏమీ లేదు. ఒక బొత్తాము నొక్కితే చాలు, బటన్ అన్నమాట. దివ్యలన్నీ వెలుగుతావు, కానీ దివ్యను బట్టి వెలుగు ఉంటుంది.
అట్లే చైతన్యం ఒక్కటైనా ఉపాధిని బట్టి పరిపాకాన్ని బట్టి వెలుగులో తేడా ఉంటుంది. ఆత్మజ్యోతిని నిండుగా ప్రకాశింపజేయడానికి, దుఃఖం లేని జీవనం గడపడానికి తగిన సాధనాలు మనం ఉపదేశించడానికి మనకు ఆచార్య పరంపర కావాలి. ఒక ఆచార్యులు తమ తరువాతి కాలంలో తాను నిర్దేశించిన పనులు చేయడానికి మరొకరికి తమ అధికారం ఇచ్చిపోతారు. ఇట్లా వరుసగా ఒకరి తర్వాత ఒకరుగా వచ్చిన వారు ఆచార్య పరంపర. అట్టి పరంపర ఎడల మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆత్మనిధిని సురక్షితంగా మనకిచ్చేవారు వీరే. ఈ నిధి మనకెవరి మూలమున ఈనాటికి లభ్యమవుతుందో వారిని అందరూ మనం ధ్యానిస్తే మనకు వారి అనుగ్రహం అధికంగా కలుగుతుంది. అందుచేత ఆత్మతత్వం మెరుగు కోరేవారందరూ గురు పరంపరా జ్ఞానం అత్యవసరం. మన ఆచార్య పరంపరలో పరమ గురువు నారాయణుడు, తరువాత బ్రహ్మ, వశిష్ఠులు, శక్తి, పరాశరులు, వ్యాసులు, శుకుల వరకు గురు పరంపర పుత్ర పరంపరగా ఉన్నది. శుకుడు పుట్టుకతోనే జ్ఞాని కనుక వారికి పితపాది శిష్య పరంపరగా ఏర్పడ్డది. గౌడపాదులు శ్రీ శుకుల వద్ద సన్యాసం స్వీకరించి ఆత్మనిష్ఠ ఉన్నారు. నర్మదా నదీ తీరంలో ఉన్న చంద్రశర్మ చెట్టు దిగి ఆకుల మూటతో కొంత దూరం వెళ్ళాడు. అతనికి చాలా రోజుల నుండి కడుపు తిండి కంటికి నిద్ర కోనుకోలేదు. అందుచే చాలా అలసి ఉన్నాడు. అతడు తన చేతిలో ఉన్న ఆకుల మూటను తల క్రింద పెట్టుకుని ఒక చోట నిద్రించాడు. ఆ సమీపంలో ఒక గొర్రె ఆకులను తింటూ ఉన్నది. అది చంద్రశర్మ తల క్రింద దొంతరగా బొత్తిగా ఉన్న ఆకులు చూచి అతడు చేరి కొన్ని ఆకులు తినేసింది. ఆ తినగా మిగిలిన భాగమే నేడున్న మహాభాష్యం. ఆ తినివేసిన భాగమును అభక్షిత భాష్యం అని పిలుస్తారు. చంద్రశర్మ నిద్ర నుండి లేచి భాష్యంలో కొంత భాగం అజభక్షితమైనందుకు చింతించి మిగిలిన భాగం చేతపట్టుకుని ఉజ్జయిని నగరానికి బయలుచేరుకున్నాడు. ఉజ్జయినికి చేరినంతనే చంద్రశర్మను మరలా నిద్ర ఆవహించింది. అతడిచ్చట ఒక వయసుని ఇంటి అరిగిపోయి మేనుగా బాల్చాడు. గాఢ నిద్రలో మునిగాడు. అతడు మేలుకో అన్నది లేక నిద్రిస్తూ ఉన్నాడు. ఆ వైశ్యునికి ఒక కుమార్తె ఉన్నది. ఆమె తెలివి కలది. ఆమె తమ అరుగుపై ఒడలు తెలియక నిద్రిస్తూ ఉన్న చంద్రశర్మను చూచింది. కొంతసేపటికి లేస్తాడు అనుకున్నది. కానీ చంద్రశర్మ లేవలేదు. ఆమె అతన్ని మేలుకొలుపుకు ప్రయత్నించింది. కానీ చంద్రశర్మకు మెలకువ రాలేదు. ఇతడు ఎవరో తేజస్వి, కానీ చాలా కాలంగా ఏ కారణం చేత నిద్రాహారం లేక ఈనాటి నిద్రిస్తున్నాడు అనుకున్నది ఆమె. అతని ప్రాణాలు ఎట్లయినా కాపాడాలని ఆ వైశ్యకన్య నిశ్చయించుకుంది. కానీ ఎలా కాపాడవలను? ఆనాడు ఆమె పెరుగన్నమును కలిపి తెచ్చి అతని దేహం నిండా పూసింది. అన్నసారం కొంచెం కొంచెంగా రోమకోపాల ద్వారా శరీరంలో ప్రవేశింప ఆరంభించింది.
ఆమె మర్నాడు అట్లే చేసింది. దిక్కుని దినం ఇట్టు చేయగా చంద్రశర్మ నూనె లేక క్షీణించుతున్న దీపజ్వాల నూనె పోసినంత జ్వలింపనారంభించినట్లు మేల్కొన్నారు. ఇట్టి చికిత్స మన వైద్యశాస్త్రాల్లో చెప్పబడ్డది. కేరళ దేశంలో నేటికిని దీన్ని పోలిన చికిత్స ఆచరణలో ఉన్నది. మెలకు రాగానే చంద్రశర్మ మొదట తన ఆకులు కూడా భద్రంగా ఉన్నదా లేదా అని చూసుకున్నాడు. అది భద్రంగానే ఉంది. అతడు ఆకును చేత పట్టుకుని మరలా బయలుదేరాడు. గృహ యజమాని ఆయన వైశ్యుడు చంద్రశర్మ మార్గానికి అడ్డు వెళ్ళి, అయ్యా ఇదేమి మీరు ఇటు వెళ్ళిపోతున్నారు? నా కూతురు కన్య కడంటిన మీ ప్రాణం కాపాడింది. ఆమె మీ తేజమును చూసి మేము పతిగా వరించి ఎంతయో సేవ చేసి మేము బ్రతికించింది. అందుచే మీరు ఆమెను పెండాడక ఇట్లు పోవుట ధర్మం కాదు. సశేషం. దీని తర్వాత భాగం తర్వాత ఎపిసోడ్లో విందాం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.